ఇక నేను చేసిన వీడియో ల్యాండ్స్కేప్లో అయితే చూపెడుతున్నాను. ఫుల్ వీడియో 5 సెకండ్స్ అనేది వినిపిస్తాను, చూడండి.
విడిపోతుందని అరమరిక కడలై నాలో నువ్వే అలనై.
వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో అనేది ఫుల్గా వినిపించాను. కింద డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో అనేది పెట్టాను, అంటే నా Instagram లింక్ ఇచ్చాను, అక్కడ వెళ్ళి చెక్ చేయండి. అలాగే మన Instagram ఐడిని ఫాలో చేసుకోండి. ఆల్రెడీ నేను ప్రాజెక్ట్ అనేది ఓపెన్ చేసుకుని ఉంచుకున్నాను. ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే మనకు ఒక 5 ఫొటోస్ అయితే ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను స్టార్టింగ్లో ఫోటో ఇచ్చాను, అక్కడ ఎఫెక్ట్స్ ఆప్షన్లోనే ఇంకో ఫోటో అయితే ఇచ్చాను. ఇప్పుడు మనం ఈ ఫోటోని రీప్లేస్ చేసుకుందాం. జస్ట్ ఫోటో ట్యాప్ చేసుకుని కలర్ ఫిల్కి వెళ్ళి మీకు నచ్చిన పర్సన్ అంటే ఎవరైనా గర్ల్స్ ఉంటారో వాళ్ళని ఫోటో అనేది రీప్లేస్ చేయండి. నేను ఇక్కడ ఒక ఫోటో అనేది రీప్లేస్ చేస్తాను, సంథింగ్ ఈ ఫోటో అనేది రీప్లేస్ చేయాలి అనుకుంటున్నాను. ఓకే, రీప్లేస్ అయితే అయ్యింది. మనం అది మన ఫింగర్స్తో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, పర్ఫెక్ట్గా సెట్ అయింది కదా. ఇప్పుడు మనం డౌన్కి అయితే వచ్చి ఈ ఫోటో అనేది ఈ ఫోటోలో ఉంచండి, రీప్లేస్ అయితే చేసుకుందాం. ఇది ఫస్ట్ మనం ఏంటంటే డూప్లికేట్ చేయండి. డూప్లికేట్ చేసి సెకండ్ బీట్కి వచ్చి లాంగ్ పెట్టి లాగండి. లాగిన తర్వాత ఎగ్జాక్ట్గా ఆ బీట్కే వస్తుంది. వచ్చిన తర్వాత ఈ ఫోటో అనేది రీప్లేస్ చేయండి. కలర్ఫుల్కి వెళ్ళి రీప్లేస్ చేయండి. ఓకే, మళ్ళీ ఇదే ఫోటోని మళ్ళీ రీప్లేస్ అయితే చేస్తాను. మనకి లెటర్స్ వైపు, లెటర్స్ అవతల వైపు కొద్ది ఎలా అయితే జరిపినో అలా మీరు డ్రాగ్ చేసుకోండి. సంథింగ్ మళ్ళీ ఇది కూడా సేమ్ అలాగే డూప్లికేట్ చేసి ఫోటో అనేది రీప్లేస్ అయితే చేయండి. ఒక 4 ఫొటోస్ ఉంటే సరిపోతుంది. కరెక్ట్ బీట్కి వచ్చినట్టు చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ నాకు కొద్దిగా కట్ అయినట్టు ఉంది, సారీ. స్పీడ్ ఆప్షన్ వెళ్ళి స్పీడ్ అయితే పెంచుతాను. ఓకే, మిగతా అన్నిటికీ మీరు రీప్లేస్ అయితే చేసుకొని పైన షేర్ ఆప్షన్ ఉంటుంది, మీకు నచ్చిన క్వాలిటీలో వీడియో ఎక్స్పోర్ట్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you.